V News Telangana news కి స్వాగతం. సూరారం పోలీస్ స్టేషన్ పరిధి అరోరా ఫార్మా కంపెనీలో బాయిలర్ శుభ్రం చేస్తూ ఉన్న క్రమంలో సాల్వెంట్ ఫైర్ తోటి అనిల్ అనే కార్మికుడు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. గుట్టు చప్పుడు కాకుండా యశోద ఆసుపత్రికి తరలింపు. కనీస జాగ్రత్తలు తీసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున ఫార్మా కంపెనీ నడుపుతున్న అరోరా ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని మృతుడి బంధువులు తెలిపారు. ఫైర్ సిబ్బందికి సైతం సమాచారం ఇవ్వట్లేరని పోలీసులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏమని చెప్పినావు? ఏమని చెప్పినావు? ఏమని చెప్పినావు? ఎంతసేపు ఓపిక పట్టాలి? అవన్నీ చెప్పొద్దు. ఎంతసేపు అయింది మేము ఆగి? బయట బయట వాడు గేట్ తీయకపోతే మేము ఏ చేస్తా? ఎమర్జెన్సీ ఫోన్ చేస్తావా? కాదు, ఎంతసేపు అయింది బయట? చెప్పరికి కాదు, కాదు, చెప్పు. ఎవరు చెప్పినావు? అరే మేమే ఇంట్లో మాట్లాడినావు కదా, నాకేమైనా ఇన్ఫర్మేషన్ చేసినా బయట ఉంటా అంటే చెప్పినా కదా. కాదు కాదు,
గేట్ గేట్.
మళ్ళీ బయటకు ఎందుకు వస్తున్నావు? నేను గంటన్నర కనీసం రెస్పాన్స్ లేకుండా ఎవరిని అడగాలి?
ఎంతసేపు నుంచి అడుగుతున్నా?
సార్, ప్రికాషన్
బాధ్యత ఆఫీసర్, నేను ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలి?
కనీసం సార్ సేఫ్టీ ప్రికాషన్ లేదు. అక్కడ ఫైర్ జరిగిన దగ్గరికి కనీసం ఆ ఏరియా కూడా తీసుకుపోనీయట్లేదు వీళ్ళు. అక్కడ కనీసం సేఫ్టీ ప్రికాషన్
డీటెయిల్స్ ఇవ్వండి. ఏం జరిగింది?
ఇప్పుడు
స్టేషన్ ఫైర్ ఆఫీసర్ జీడిమెట్ల, నా పేరు శేఖర్ రెడ్డి. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టైంలో అరోరా ఫార్మాస్యూటికల్ ప్రైవేట్ లిమిటెడ్లో ఏదో ముగ్గురు ఇంజూర్డ్ అయ్యి వన్ డెత్ కేసు అని చెప్పి కాల్ వచ్చింది వేరే రిపోర్టర్ నుంచి. నేను అక్కడైతే మాకు అలాంటి కాల్ రాలేదు. మాకు ఫైర్ స్టేషన్ నుంచి కూడా, కంట్రోల్ రూమ్ నుంచి కూడా మాకు ఎలాంటి మెసేజ్ రాలేదు. దాని గురించి పక్కనే ఉందని చెప్పి నేను విజిట్ చేశాను. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు కూడా డీటెయిల్స్ ఏమీ లేదు. సాల్వెంట్ ఫ్లాష్ అయిపోయి ఫైర్ అయిందని తెలిసింది. వాళ్ళే ఆర్పుకున్నారు. ఆ ముగ్గురు నలుగురు షిఫ్ట్ అంటే హాస్పిటల్ షిఫ్ట్ అయ్యారని తెలిసింది. అంతవరకు తెలిసింది నాకు ఆ విషయం. మాకు ఎలాంటి కంపెనీ వాళ్ళు కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కంట్రోల్ రూమ్ నుంచి కానీ మనకి ఎలాంటి మెసేజ్ రాలేదు.
అంటే ఒకరు చనిపోయిన.
చనిపోయిరా మనకు తెలియదు. అసలు ఇంజూర్డ్ అయిందా ఎవరయ్యారో మనకు ఆ విషయం అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. నేను పోయినప్పుడు విజిట్ చేసినప్పుడు ఫ్లాష్ అయినట్టు కొద్దిగా బ్లాస్ట్ అయినట్టు కనిపించింది అంతే తప్ప అక్కడ ఇంజూర్డ్ అయ్యారా చనిపోయిరా ఆ విషయాలు అయితే నాకు తెలియదు. వేరే వాళ్ళు చెప్పడం తప్ప నాకైతే ఆ విషయం తెలియదు.
వాళ్ళు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కంపెనీ వాళ్ళు?
నాకు కంపెనీ వాళ్ళకి అదే ఇన్ఫర్మేషన్ అయితే ముగ్గురు నలుగురు ఇంజూర్ అయింది సార్, హాస్పిటల్కి షిఫ్ట్ చేశామని చెప్పారు. ఒక డెత్ అయిందని చెప్పి చెప్పాడు. అది తర్వాత విషయంలో వన్ అవర్ తర్వాత నాకు ఆ డీటెయిల్స్ వచ్చినాయి అంత తప్ప నాకు కాల్ ఎలాంటి కాలు వాళ్ళు కానీ ఎవరు కానీ చేయలే. రిపోర్టర్స్ని అడిగింది నాకు క్వశ్చన్ చేయడం వల్ల నేను పోయి చూసి వచ్చిన అంతే. ఓకే.